డ్రగ్స్ వాడకంలో జాతీయ స్థాయిలో తెలంగాణది ఏ స్థానం? డబ్బున్నోళ్ల డ్రగ్ ఏంటి? సామాన్యులను చిత్తు చేస్తున్న నాటు సరుకేంటి? కాస్ట్లీ కొకైన్ రుచి మరిగిన వాళ్ళెందరూ? ఆపరేషన్ త్రిశూల్తో తెలంగాణ డ్రగ్ ఫ్రీ స్టేట్ కాబోతోందా? టీజీ నాబ్ డైరెక్టర్ సందీప్ శాండిల్యాతో టీవీ నైన్ ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూలో సంచలనాలు తెరపైకొచ్చాయి.
ఈ రాష్ట్రంలో డ్రగ్స్ కానీ గంజాయి కానీ ఎవడైనా పదం పలకాలంటే కూడా మోకాళ్ళలో వణుకు పుట్టాలి, కడుపులో సలిజలం దొర్రబడాలి.
ఆ మాటతో మార్పు మొదలైంది. ఉక్కుపాదం మార్క్ కనిపిస్తోంది. డ్రగ్స్, గంజాయి బ్యాచ్లు బెండు తీస్తున్నారు. డ్రగ్ ఫ్రీ రాష్ట్రంగా చేయాలన్న సర్కార్ సంకల్పానికి అనుగుణంగా law and order, police, excise enforcement teams, T G NAB ఆధ్వర్యంలో త్రిశూల ఆపరేషన్ కేటుగాళ్ల వెన్నులో వణుకు పుట్టిస్తోంది. హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ కమిషనరేట్ల సహా జిల్లాలోనూ డ్రగ్ నెట్వర్క్ కళ్లెం పడుతోంది. టీవీ నైన్తో ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూలో సంచలన అంశాలను ప్రస్తావించారు టీజీ నాబ్ డైరెక్టర్ Sandeep Shandilya. నివేదికల ప్రకారం తెలంగాణ కొకైన్ వాడకంలో మూడో స్థానంలో, గంజాయి వాడకంలో ఐదో స్థానంలో ఉందన్నారు. నలభై వేల మంది కొకైన్కు ఎడిక్ట్ అయిన వాళ్లున్నారన్నారు.
Rich society people are uh, abusing the rich, the very costly drugs, and the uh, poor people are using ganja. Film industry or these places drugs are there. Of course, that problem is there. We are f- uh, fifth, Telangana stands fifth in the uh, usage of injectable drugs. Okay, this is a Ministry of Social Justice report, and we stand third in the use of cocaine. So the Ministry of Social Justice report tells that there are almost forty thousand cocaine users in Telangana.
Telangana drug free రాష్ట్రంగా కావాలంటే ముందుగా స్కూల్స్, ఇంజనీరింగ్, మెడికల్ కాలేజీలు, యూనివర్సిటీ క్యాంపస్లను డ్రగ్ ఫ్రీ చేయాల్సిన అవసరం ఉందన్నారు. అలాగే పల్లెబాటలో కూడా డ్రగ్స్ కట్టడిపై సామాజిక బాధ్యత ప్రతి ఒక్కరూ దృష్టి సారించాల్సిన అవసరం ఉందన్నారు.
If you want to make Telangana drug free, then you have to make our educational institutes, our educational institutes, our schools, our colleges, our uh, institutes of higher learning, uh, medical colleges, engineering colleges, those drug free. Plus also the villages and small, small municipalities drug free. ఇప్పుడు మన విలేజెస్లో కూడా డ్రగ్స్ రాకూడదు. Before anybody becomes a drug addict, he starts abusing drug, అప్పుడే ఈ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్కు లేకపోతే పోలీస్కు తొందరగా ఇన్ఫర్మేషన్ రావాలి, so that we can wean them off from drugs. ఇదే ముఖ్యం.
తెలుసో తెలియకో డ్రగ్ మాఫియా ట్రాప్లో పడకుండా యువత అప్రమత్తంగా ఉండాలన్నారు. ఎంతో భవిష్యత్తు ఉన్న పిల్లలు డ్రగ్స్ కు బానిస అవుతుండడం చూస్తే బాధ వేస్తుందన్నారు. అలాంటి వారిలో పరివర్తన తీసుకురావడం ముఖ్యమన్నారు. ఆ దిశగా చర్యలు చేపడుతున్నామన్నారు Sandeep Shandilya.
So if a school child, child, if a juvenile or a school going children or a college going child, if he is getting addicted or if he is abusing, అప్పుడు చాలా బాధ అనిపిస్తాయి. Whatever is coming to our notice, we are definitely taking, whether he's a cinema industry or whether it's a school.
If you ask me personally, cinema industry is, we don't have that kind of a problem. We only want the educational institutes to be free. మన ముఖ్య ఉద్దేశం అంటే ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి కదండి, దాంట్లో ఉండకూడదు. So whatever is coming to our notice, we are only saying Sandeep is using drug. We are not saying Sandeep Shandilya. So we are not vilifying him, but we are booking a case under twenty-seven, and after the twenty-seven case, he has to attend a de-addiction camp. So within five months, he will be tested again, and if he is taking, then he will have to go to jail. So we are giving a chance for these people to reform themselves.
Drugs గంజాయి మాఫియాపై ఉక్కుపాదం మోపుతున్నారు. తనిఖీల్లో భారీగా సరుకు పట్టుబడుతోంది. అరెస్టులతో పాటు కేసుల సంఖ్య కూడా పెరుగుతోంది. రెండేళ్లలో తెలంగాణ డ్రగ్ ఫ్రీ రాష్ట్రంగా తయారవుతుందనడంలో ఎలాంటి సందేహం లేదన్నారు TG NAB director Sandeep Shandilya. Drugs రహిత తెలంగాణ కోసం టీవీ నైన్ చేస్తున్న కృషిని అభినందించారు ఆయన.
This interview I am giving to T V nine because I want to spread awareness among the intelligentsia and the people who can really support us in this cause against drugs. So I am uh, thankful to T V nine for uh, having done this interview. So let's hope uh, some of the uh, people who watch this interview, they also um, uh, come along with us in that uh, fight against drugs. Thank you.
తెర వెనకైనా సరే, పబుల్లో అయినా సరే, పల్లెబాట్లో అయినా సరే ఎక్కడ డ్రగ్స్ వాడినా మక్కెలెరగొట్టి జైలు పాలు చేయడం ఖాయమంటున్నారు. డ్రగ్స్ కొన్నా, అమ్మినా, బట్వాడా చేసినా, వాడినా ఇట్టే గుర్తించేలా ప్రపంచంలోనే అత్యుత్తమైన టెక్నాలజీ తెలంగాణలో అందుబాటులో ఉంది ఇప్పుడు.
తెలంగాణ నార్కోటిక్ బ్యూరో దగ్గర అత్యాధునిక డోపింగ్ టెస్ట్కి సంబంధించిన ఎక్విప్మెంట్ అంతా కూడా రెడీ చేస్తున్నారు. దాంట్లో కొన్ని ఇది ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి డోపింగ్ టెస్ట్ చేయాల్సినవి సలైవా టెస్ట్. ఇది ఈ సలైవా టెస్ట్ ద్వారా దీని ద్వారా ఈ ఎక్విప్మెంట్ ద్వారా సలైవా టెస్ట్ చేస్తారు. దీని ద్వారా డ్రగ్స్ తీసుకున్నారా లేదనే విషయం చాలా ఈజీగా ఐడెంటిఫై. యూరిన్ టెస్ట్ ద్వారా కూడా డ్రగ్స్ తీసుకున్నారా లేదా అన్నది తెలంగాణ నార్కోటిక్ బ్యూరో టెస్ట్ చేయబోతుంది. ఎందుకంటే చాలామంది ఇక్కడ చూడొచ్చు నెగిటివ్, పాజిటివ్, ఇన్వాల్వ్. సో ఎక్కడైతే ఈ దీంట్లో యూరిన్ టెస్ట్ చేసినప్పుడు మార్క్ అయితే రాకుండా ఎవరికైతే ఉంటుందో ఆ మార్క్ రాకుండా ఉన్న వాళ్ళు ఖచ్చితంగా డ్రగ్స్ తీసుకున్నట్టుగా చెప్తున్నారు. డిప్ డ్రగ్ టెస్ట్ ఇది. దీన్ని దీన్ని డిప్ డ్రగ్ టెస్ట్ చేస్తే చూడొచ్చు మనం, నెగిటివ్ అంటే డ్రగ్ తీసుకోకుండా ఉన్న వ్యక్తులకు టూ లైన్స్ వస్తుంది. ఒకవేళ డ్రగ్స్ తీసుకుంటే మాత్రం ఎంటీగా వాళ్ళకి ఎట్లాంటి లైన్ మార్క్ రాదు. ఎలాంటి లైన్ మార్క్ రాకుండా మాత్రం వాళ్ళు డ్రగ్ తీసుకున్నట్టుగా ఈజీగా ఐడెంటిఫై చేస్తారు. ఇవి దేశంలోనే ప్రపంచంలోనే అత్యధిక అత్యాధునిక టెక్నాలజీని తెలంగాణ నార్కోటిక్ బ్యూరో తీసుకొచ్చి ఇక్కడ ఏవైతే డ్రగ్స్ తీసుకున్నారా లేదా పబ్స్లో కావచ్చు, కాలేజ్లో కావచ్చు, ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ టెస్టింగ్ కిట్స్ ద్వారా వెళ్ళి వాళ్ళు ఇమీడియట్గా డ్రగ్స్ తీసుకున్నారా అనే విషయాన్ని మాత్రం ఈ ఎక్విప్మెంట్ ద్వారా ఐడెంటిఫై చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. కెమెరా పర్సన్ రంగాతో విజయ్, టీవీ నైన్, హైదరాబాద్.